హాయ్ హలో నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం నుంచి తణుకు వెళ్లే తణుకు రోడ్లోని లక్ష్మీనారాయణ థియేటర్ సమీపంలో ఉన్నాం. ఇక్కడ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే తొలిసారిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విగ్రహాన్ని తన వీరాభిమాని సీతాలం చందు అనే వ్యక్తి స్థాపించారు. అయితే ఆ విగ్రహం స్థాపించిన తర్వాత ఈ జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి జనసేన పార్టీ సామాన్య కార్యకర్తగా కొనసాగుతున్న సీతాలం చందు అయితే గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సమీపిస్తున్న నేపథ్యంలో జనసేన పార్టీ జనసేన పార్టీ అధినేతను పవన్ కళ్యాణ్ ను సీఎం అభ్యర్థిగా ప్రకటించాలంటూ తన నిరసన కొనసాగిస్తూ ఉన్నారు. అసలు ఏం జరగబోతుంది, అతను తన కార్యాచరణ ఏ విధంగా రూపొందించుకుంటారనే దాని మీద ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, మీ అసంతృప్తి ఏంటి? అసలు
మా అసంతృప్తి ఏమీ కాదు, పవన్ కళ్యాణ్ గారిని మేము సీఎం అభ్యర్థిగా చూడాలన్నదే మా కోరిక. అది నా ఒక్క కోరిక కాదు, యాభై ప్రజలందరిది, మొత్తం కార్యకర్తలందరిది అదే కోరిక. అది రెండు మూడు పార్టీలు కలిపి పోటీ చేయడంలో కళ్యాణ్ గారి ప్రజలందరూ బాగుంటారని, రాష్ట్రం బాగుంటుందని మూడు పార్టీలు పొత్తు మీద వెళ్తున్నారు. కాకపోతే ఈ మూడు పార్టీలు కలిసి వెళ్ళడం వల్ల ప్రజలు ప్రజలు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుందని చేస్తున్నారు. కానీ జగన్ గారిని గద్దె దింపాలి అని అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎం అభ్యర్థిగా అనౌన్స్ చేయవలసిందే. అనౌన్స్ చేస్తేనే ఈ మా కళ్యాణ్ గారు అనుకున్న కళ నెరవేరుతుంది. దానికోసం నేను రెబల్ అభ్యర్థిగా వేసి నా నిరసన తెలియపరచాలి కళ్యాణ్ గారికి. నా బాధ, నాతో పాటు కార్యకర్తల్లో ఉన్న గుండెల్లో ఉన్న బాధ తెలియపరచాలని నేను ఈ కార్యక్రమం చేస్తాను.
మీరు చేసే పని వల్ల ఈ పార్టీ కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ పొత్తులో భాగంగా తాడేపల్లిగూడెం సీటు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి పవన్ కళ్యాణ్ గారు దెబ్బలాడి మరీ ఇచ్చిన పరిస్థితి. ఇక్కడ పార్టీకి ఇబ్బంది పడే పరిస్థితులు, పార్టీని ఇరుకుని పెట్టే కార్యక్రమాలు చేయడం ద్వారా అధినేతకు ఎటువంటి సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు మీరు?
మేము ఇక్కడ లోకల్ ఉన్న బొలిశెట్టి శ్రీను గారి గారితో మాకు ఎటువంటి అభ్యుదయాలు లేవు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీటు. కాకపోతే మా నిదర్శనం అంటే శ్రీను గారు గెలవడంతో సహా పవన్ కళ్యాణ్ గారు సీఎం అభ్యర్థి అవడం కూడా మా మా కళ. అది నా ఒక కళ కాదు, ఈ కళ మాకు చిర చిరకాల కళ, ఎప్పటి నుంచో ఉన్న కళ ఇది. ఇది నెరవేరడం కోసం అది కూడా జరగాలని మా కోరిక. శ్రీను గారికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ బొలిశెట్టి శ్రీను గారు ఆ ఇప్పుడు జన జగన్ పార్టీ ఉన్న జగన్ వైఎస్ఆర్ జగన్ పార్టీ ఉంది. ఇక్కడ తాడేపల్లిగూడెంలో బిల్డింగ్లు కట్టాలి, ఏం కట్టాలన్నా సరే డబ్బులు ఇవ్వాలి, అవి ఇవ్వాలి ఇవ్వాలి. అదే బొలిశెట్టి శ్రీను గారు ఒకవేళ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుచుకుంటే ఆయన ఒకవేళ ఎవరైనా మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని అంటే ఆయన వెళ్ళి ఒక యాభై వేలు ఆయన చేతితో ఆయన జేబులో డబ్బులు ఇచ్చే వ్యక్తి. ఆయన అంత మంచి వ్యక్తి, ఆయనకు వ్యతిరేకంగా ఏమీ కాదు. అదే మా నిరసన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని సీఎం అభ్యర్థిగా అనౌన్స్ చేయాలి. సీఎం నేనైతే అనుకుంటున్నానో ఆ బొలిశెట్టి శ్రీను గారు కూడా మొత్తం ఇతర నాయకులు కూడా పైకి కళ్యాణ్ గారికి మా మా బాధ, కార్యకర్తలకి మనసులో ఉన్న బాధ అంతా తెలియపరచాల్సింది, వాళ్ళు కూడా నిరసన తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాం.
అది సీతాలం చెబు చందు చెబుతున్నమాట. అయితే ఇక్కడ అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలిచే అభ్యర్థి అని, ఆయన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ లేదని, కేవలం అధినాయకుడి దృష్టికి తన సీఎం అభ్యర్థిగా అధినాయకుడు ప్రకటించేలా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళడం కోసం రెబల్ అభ్యర్థిగానైనా పోటీ చేస్తే గుర్తిస్తారనే నమ్మకంతో తన నిర్ణయం తీసుకున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే రానున్న కాలంలో ఇక్కడ అభ్యర్థి కావచ్చు లేదా పార్టీ నాయకత్వం కావచ్చు ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి RK communication city news.